ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లాలోని సైనిక్ స్కూల్ కలికిరిలో కొత్తగా తాత్కాలిక ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదలైంది. పూర్తిగా కాంట్రాక్టు ప్రాతిపదికన ఈ నియామకాలు జరగనున్నాయి. ఆసక్తిగల అభ్యర్థులు మే 9, 2025లోగా దరఖాస్తు చేయవచ్చు. ఉద్యోగ వివరాలు. పోస్ట్ PGT English. ఖాళీలు 1. అర్హతలు: ఇంగ్లీష్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ మరియు బీఎడ్ లేదా ఎన్సిటిఈ గుర్తింపు పొందిన ఇంటిగ్రేటెడ్ కోర్సులు కనీసం 50% మార్కులు ఉండాలి. అభిలాషించదగిన అర్హతలు: టీచింగ్ అనుభవం, రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేసిన అనుభవం, కంప్యూటర్ నైపుణ్యత. జీతం 62,356. వయస్సు 21 నుండి 40 ఏళ్ల లోపుగా ఉండాలి. మే 9, 2025 నాటికి. Breaking news. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమం కౌన్సిలర్, సోషల్ వర్కర్ మరియు ఇతరుల నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా పూర్తి వీడియోను చూడండి. Post art and craft teacher. ఖాళీలు 1. అర్హతలు: ఫైన్ ఆర్ట్స్లో మాస్టర్స్ లేదా గ్రాడ్యుయేషన్తో పాటు 4 సంవత్సరాల డిప్లొమా లేదా 5 సంవత్సరాల ఫుల్ టైం డిప్లొమా. అభిలాషించదగిన అర్హతలు: పబ్లిక్ స్కూల్స్లో టీచింగ్ అనుభవం, ఫోటోగ్రఫీ, డిజిటల్ ఆర్ట్స్, క్రీడా సామర్థ్యం. జీతం 58,819. వయస్సు 21 నుండి 35 ఏళ్ల లోపుగా ఉండాలి. మే 9, 2025 నాటికి. ఎలా దరఖాస్తు చేయాలి? దరఖాస్తు చివరి తేదీ మే 9, 2025. డిస్క్రిప్షన్ నుండి అప్లికేషన్ ఫారం డౌన్లోడ్ చేసుకోవాలి. ఫోటో అటాచ్ చేసి సంతకం చేయాలి. జెన్ ఓబీసీ 500 రూపాయలు లేదా ఎస్సీ ఎస్టీ 250 రూపాయల డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకోవాలి. డాక్యుమెంట్ల జిరాక్స్, స్వీయ చిరునామా ఉన్న ఎన్వలప్ కూడా జతచేయాలి. స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించాలి. చిరునామా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. కవర్లో పోస్ట్ పేరు స్పష్టంగా రాయాలి. అప్లికేషన్ లేట్ అయితే అంగీకరించరు. ఇది తాత్కాలిక ఉద్యోగ అవకాశమైనప్పటికీ మంచి జీతంతో రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేసే అవకాశం. మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లో లింక్ చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, ఇదొక మంచి అవకాశమే.